ఏం జరుగుతూ ఉంటే అవి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు రిలాక్స్డ్గా కూర్చో ఉన్నాడు అతను. ఒకవేళ పెళ్లి చేసుకొని పిల్లలు, భార్య, మనవాళ్ళు మనవాళ్ళు ఉన్నారనుకోండి, అయినా వాటిని గురించి పెద్దగా ఏం పట్టించుకునే పరిస్థితి ఏమి ఉండదు. శ్రీకృష్ణ పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నారు చూడండి, మనం చెప్పుకోవాలంటే రిలాక్సేషన్ పర్సన్ ఉదాహరణ.
ఎప్పుడు సంతోషంగా
ఎప్పుడూ సంతోషంగా ఉన్నాడు. ఎన్ని వ్యవహారాలు ఉన్నాయి?
ఎన్నో
అన్ని వ్యవహారాలున్నా, అన్నీ చేస్తూ ఉన్నా తను ఏమనే మాత్రం ముఖములో చిరునవ్వు ఎప్పుడన్నా తగ్గిందా?
ఇదే
ఎటువంటి పరిస్థితుల్లోనూ చిరునవ్వు తగ్గలేదు శ్రీకృష్ణ పరమాత్మ. కొంతమంది దీన్ని వ్యాఖ్యానం చేస్తూ ఏమన్నారంటే, శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఏడ్చినాడు అని అన్నారు. ఏడ్చినారు ఎప్పుడంటే పూతన చిన్న శ్రీకృష్ణ పరమాత్మ చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు పూతన పాలిచ్చేదానికి వచ్చిందిగా, ఆ ఇల్లు దాటుకొని వెళ్ళిపోతుంది అనమాట.
పాలిచ్చే
అంటే వాళ్ళ ఇంట్లో ఏం సౌండ్ లేదు, సౌండ్ లేదని దాటుకుని వెళ్ళిపోతుంది. అక్కడ ఆ ఇంట్లో అంటే చూసుకొని పిల్లలకు పాలిచ్చుకుంటూ పోతుంది కదా ఆవిడ. పోతుంటే ఈ పిల్లవాడు లేడని ఆ ఇంట్లో తను పోతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెను గుర్తించి ఆమె నేను ఈడున్నానని చెప్పేదానికి ఏడ్చినాడు అని చెప్తారు. ఏడ్చినారని చెప్తారు. తప్పు, తప్పు. అలా కూడా అనేదానికి లేదు. ఎందుకంటే ఆ టైంలో నువ్వు ఒకవేళ చెప్పాలనుకుంటే చిన్న పిల్లవాడు కేరింతలు కొట్టినాడు అని చెప్పు. కేరింతలు కొట్టేటప్పుడు వాడు కేరింతలు కొట్టేటప్పుడు అరుస్తాడు అరవడా? వాడు ఆనందంతో ఆహ్ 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 అని అంటూ అంటాడుగా. అలా అలా చేశాడు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ ముఖములో చిరునవ్వు అనేది తప్ప ఎప్పుడూ లేదు. మీ ముఖములో కూడా చూసుకోండి, ఎప్పుడూ నాకు చిరునవ్వు ఉందా? ఎందుకంటే మనస్సులో ఉండేటువంటి భావములు ముఖములో ప్రకటమవుతాయి. నువ్వు ఎంత మెయింటైన్ అయినా చేసుకో, ఈ రాజకీయ నాయకులంతా మెయింటెనెన్స్ చేసేవాళ్ళు చాలా టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉంటుంది, చాలా టెక్నిక్ ఉంటుంది వాళ్ళ మైండ్లో. వాళ్ళంత కన్నింగ్ అంటే లోపల ఉండేదాన్ని బయటకు కనిపించనీయకుండా ముఖంలో బాగా మెయింటైన్ చేస్తారు. వాడు ఎంత మెయింటైన్ చేసినా ఒక్కసారి కాకపోయినా ఒకసారైనా బయటపడుతుంది.
Face is the index, mind
వాళ్ళే అంత మెయింటైన్ చేస్తుంటే ఇంక ఇక్కడ ఉండేటువంటి లోకంలో ఉండేవాళ్ళు ఇంకా ఎలా ఉంటుంది. కానీ ఇక్కడేమంటున్నానంటే రిలాక్స్, రిలాక్స్గా ఉంటూ ఏమి జరిగినా ఆ ఆ ముఖములో చిరునవ్వు అనేటువంటిది తప్ప, ఆ ముఖంలో ఆ గ్లో, గ్లో గ్లో అంటే గ్లో అంటే ఏంటి?
కాదు.
ముఖములో ఆ కాంతి ఉంది చూడండి, ఆ ముఖంలో నవ్వు నవ్వు వచ్చినప్పుడు ఆనందం అనేటువంటిది ప్రకటమవుతుంది చూడండి. ఆనందం అనేటువంటిది ప్రకటమయ్యేటప్పుడు వచ్చేది ఉంది ఆ ముఖములో, అది గ్లో,
స్వచ్ఛత.
దానివలన వచ్చేది. అది అది ఉంది చూడండి. అది అది అలా ప్రకటన కావాలంటే లోపల ఉంటే అది పైకి వస్తుంది,
అవును.
లోపల లేకుండా పైకి రావాలంటే అది వచ్చేది కాదు.
దుఃఖమైన అంతే, సుఖమైన సంతోషమైన అంతే. లోపల తను చెప్పినట్టు లోపల ఉంటేనే బయటకు వస్తుంది.
ఇక్కడ రిలాక్స్డ్ అయిపోయినాడు. ఏమి జరిగినా ఎలా జరిగినా చివరికి తన శరీరానికి జరిగిన శ్రీకృష్ణ పరమాత్మ తన శరీరయాత్ర చాలించేటప్పుడు ఆయన ఎవరో బాణప్రయోగం చేశాడుగా. బాణప్రయోగం చేస్తే తన చిటికిన తన బటన వేలుకు తగిలి అప్పుడు శరీరాన్ని విడిచిపెట్టినట్లు కదా చెప్తున్నారు, నిర్యాణం. అప్పుడు కూడా తనేమైనా అతను వచ్చి శ్రీకృష్ణ పరమాత్మను వేడుకుంటాడు వేడుకుంటాడు. దానికి అప్పుడు కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఏమైనా బాధపడినాడా? అప్పుడు కూడా బాధపడలేదు. ఇది తగిలినదని బాధపడలేదు, ఎటువంటి వికారము చెందలేదు. చిరునవ్వుతోనే అతనిని కూడా అనుగ్రహించి ఇది నీ పని కాదు, జరగాల్సింది జరుగుచున్నది అని చెప్పాడు. తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నట్లుగానే ఇప్పుడు ఆయన ఎవరు? జరాసంధుడు. పద్దెనిమిది సార్లు దండ దండయాత్ర చేశాడు. ఇన్నిసార్లు చేసినా వాణ్ణి నిరాయుధుణ్ణి చేసి వాణ్ణి వెనక్కి పంపించాడు, చంపలేదు. ఎక్కడైనా తనేమైనా ఇబ్బంది పడుతున్నాడా? ఎక్కడ ఇబ్బంది పడలేదు. తర్వాత తను తన నగరాన్ని అంతటిని కూడా మళ్ళీ సముద్ర ద్వారక నిర్మించాడు అక్కడ. సరే, బాగానే ఉంది. చివరిలో చివరిలో నిర్య నిర్యాణ సమయంలో ఇది మునిగిపోతుందని తను ముందుగానే గుర్తిస్తాడు. గుర్తించి వీళ్ళందరినీ తీసుకొని అర్జున్ వెళ్ళిపోమంటాడు.
వెళ్ళిపోమని చెప్తాడు. అప్పుడు కూడా తనేమన్నా వికారం చెందుతున్నాడా? లేదు. తర్వాత యాదవ వంశంలో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళే చాలా బలిష్ఠులు. ఇప్పుడు వీళ్ళంతటి వీళ్ళే కొట్టుకొని చచ్చిపోతా ఉన్నారు. అప్పుడు కూడా తనేమైనా వికారం చెందుతున్నాడా? వికారం చెందలేదు. అంటే తన వంశమేమైపోతుంది ఏమన్నా అంటున్నాడా? అది లేదు. ఇంతవరకు భారత యుద్ధాన్ని నడిపించిన వాడు సూత్రధారి ఆయన కదా, అన్నీ చేశాడు. తనేమైనా వికారం చెందాడా? లేదు. ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది పడినట్లుగా ఉన్నదా? లేదు. కథలు సృష్టించారు, మధ్యలో కథలు ఉన్నాయి. ఆ కథలను కథలుగా మీరు తీసుకోవద్దండి. మధ్యలో కావాల్సింటే అదేదో కథ అనేది తీసుకోవాలి అంతేగాని అది కాదు ప్రాధాన్యం. అందుకే భారతంలో భగవద్గీత మధ్యలో వచ్చింది.
మహాభారతం.
భారతంలో భగవద్గీత మధ్యలో వచ్చింది. అంటే ఏంటంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే జన్మ కర్మచ మే దివ్యం. నా జన్మ ఎటువంటిది, నేను చేస్తున్నటువంటి కర్మ ఎటువంటిది, నేను ఎలా జీవనం కొనసాగించినాను, ఈ జీవనంలో ఎలా జీవనయాత్ర సాగాలి. జన్మ కర్మచ మే దివ్యం
యో మే వేత్తి తత్వతః.
ఏవం యో వేత్తి తత్వతః.
తత్వతః.
తత్వతః అనంటే తత్వతః అనంటే ఇప్పుడు ఏమంటే రెండో ఎక్కం అండి, రెండవ ఎక్కం, రెండు కోట్ల రెండు, రెండు రెండుల నాలుగు, రెండు మూడుల ఆరు. ఏమంటే ఇది చిన్నపిల్లవానికి నేర్పిస్తాడు. వాడికి రెండు ఒకట్ల రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు అంటే వాడికి ఏం తెలుసు? వాడికి ఏమైనా తెలుసా?
లేదు.
ఎప్పుడు అర్థమవుతుంది అది?
అనుభవానికి వచ్చినప్పుడు.
వాడు వాడు పెద్దయినాక వాడు పెద్దయినాక ఓహో రెండు మూడు ఆరు, రెండు మూడు ఆరు అంటే ఇక్కడ రెండు ఉన్నాయి, అక్కడ రెండు ఉన్నాయి, అక్కడ రెండు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఈ రెండు రెండు రెండు, రెండు మూడు ఆరు.
మూడు.
ఇప్పుడు వాటిని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇట్లా ఎంచకుండా రెండు రెండు రెండు, ఇప్పుడు ఒక పది సెట్లు ఉన్నాయని అనుకోండి. ఇప్పుడు సెట్ ఎన్ని సెట్లు ఉన్నాయని ఎంచుతాడు అంతే కదా. ఆరు రెండు ఆరు రెండు ఆరు రెండు ఆరు రెండు ఇట్లున్నాయి, ఎన్ని సెట్లు ఉన్నాయని ఎంచుతాడు. ఆ సెట్లు ఎంచితే ఇప్పుడు ఏమవుతుంది?
ఆరు సెట్లు ఉన్నాయి.
ఎన్ని సెట్లు ఉంటాయో అన్ని టూ ఇంటూ అన్ని సెట్స్ వేసినాడంటే వాడికి తెలిసిపోతుంది. అంటే ఇప్పుడు ఉపయోగపడుతుంది అన్నమాట వాడికి. చిన్నప్పుడు తెలుసుకున్నటువంటిది ఇప్పుడు ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ కూడా ఈ ఈ తత్వం అనేది ఉంది చూడండి. ఈ సృష్టి అనేది ఏమిటి, ఈ సృష్టి అనేది ఏమిటి, ఎందుకు వచ్చింది, ఈ జీవితం అనేది ఏమిటి, ఇది ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు ఇలా కొనసాగుచున్నది? ఇందులో కండ్లుండాయి, చెవులుండాయి, ముక్కులుండాయి, చర్మం ఉంది, ఇదొక ఇదొక యంత్రం ఉంది. అసలు ఇదంతా ఎవడు తయారు చేశాడు, ఎందుకు తయారు చేశాడు, దీంతో ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అనేటువంటిదంతా తెలియాలన్నా వద్దా? మనమేం చేస్తున్నాం? మనమేమో ఈ ముందరుండే దాన్ని చూసుకొని దీంట్లో దాంట్లో అది చేయాలి ఇది చేయాలి అనేటువంటి దృష్టితో మనం పోతున్నాం. కాబట్టి ఇక్కడ అర్థ కామ, ఎవడు చూచినా ఈ అర్థకామాలు కోసమే ప్రయత్నం చేస్తున్నాడు, కనీసం ధర్మం కోసము కూడా ప్రయత్నం చేయుట లేదు. ఈ అర్థకామముల నుండి ధర్మము అనేటువంటి దాన్ని గుర్తించి ధార్మిక మార్గంలో ప్రయాణం చేయడం చేస్తాడు కొద్దిగా పరిపక్వత కలిగిన వాడు. లోకంలో ఉండేటువంటి వాడు వాడేం చేయడు. ఈ ఈ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేసేదానికి మొదలుపెట్టిన వాడు ధర్మాన్ని ఎంచుకుంటాడు. అంటే ధర్మం అనేటువంటి దాన్ని తీసుకుని ధర్మాన్ని అనుసరించి అర్థకామాలను పట్టుకుంటాడు. ఎవరు? ఆధ్యాత్మిక మార్గంలో ఎంటర్ అయిన వాడు. ఇది వాడిని ఏమన్నా కడతీరుస్తుందా? ఇది కూడా కడతే కడతీర్చదు. ధర్మ మార్గాన్ని ఎంచుకున్నంత మాత్రాన ఇది కూడా ఏం కడతీర్చదు. ఎందుకంటే ధర్మ మార్గాన్ని ఎంచుకున్నాడు అని అనుకోండి, ధర్మం అంటే ఇప్పుడు దీంట్లో నీకు ధర్మాలు చాలా వస్తాయి. ఇప్పుడు తుమ్మినామనుకోండి, తుమ్మితే ఆ తుమ్ము ఎందుకు వచ్చింది? ఒక తుమ్ము తుమ్మల్లా, రెండు తుమ్ములు తుమ్మల్లా? ఒక తుమ్ము తుమ్మితే పని జరగదు, రెండు తుమ్ములు జరిగితే అవుతుంది.
అది జరగదు. అవును.
ఇది ఇది ఏం ధర్మమా?
ఇది మూర్ఖంగా పన్నెండు
చూడండి, నేను చెప్తాను, అది చిన్న విషయం చెప్పేటప్పటికీ ఇప్పుడు ఒక తుమ్ముకి రెండు తుమ్ములకి చిన్న పిల్లోడు తుమ్మినాడు అని అనుకో, బా దీర్ఘ ఆయుష్మాన్ భవ, మళ్ళా శతాయుష్మాన్ భవ. తుమ్మితే, అరే తుమ్మితేనే, అరే ఇప్పుడు ఇట్లాంటివంతా వీడు రోడ్లకు బయలుదేరుతాడు, వీడేదో ఆఫీస్కి అటుకోపోయేదానికి బయలుదేరుతున్నాడు. పోతా అంటే కుక్క కుక్క అడ్డం వచ్చింది. కుక్క అడ్డం వస్తే ఏమో
ఇల్లు వస్తే పోయేది వస్తుంది.
పిల్లి అడ్డం వచ్చింది, ఆటికే వస్తాండా, పిల్లి అడ్డం వస్తుంది. కుక్క అడ్డం వస్తే పోలా పోతా ఉన్నాడు, పిల్లి అడ్డం వస్తే
అవును,
పోడు, ఏమైతుంది?
పై అయ్యే నూనె వాడికి
ఆహా, అంటే ఇది ఏ ధర్మం
మూఢనమ్మకం
అది చెప్పు, మూఢనమ్మకాలను చెప్పు, అర్థమవుతుందా? అంటే ఏంటి ఇదంతా ధర్మాలా ఇవే?
ధర్మాలు మనం మన మూఢనమ్మకాలు ఎట్లా ధర్మం అంటారు?
ఇవంతా ఇది ధర్మాలను పెట్టుకున్నారు, ధర్మాలను పెట్టుకుని కదా ఇప్పుడు అంతా చేస్తూ ఉండేది ఇవన్నీ కూడా అట్లే కదా ఉన్నారు ఇప్పుడు.
ఇంట్లో ఉండేదే మూఢనమ్మకాలు.
తర్వాత గుడికి పోతాడు. గుడికి పోతే ఎట్లా నిలబ ఎట్లా నిలబడాలనే దానిపైన ఒక ఒక ఇది చెప్తాడు. కాళ్ళు దగ్గర పెట్టుకొని నిలబడాలన్నా, కాళ్ళు ఇట్లా దూరం పెట్టుకొని నిలబడాలన్నా, వంగి నిలబడాలన్నా, లేచి నిలబడాలన్నా, ఇవంతా ధర్మాలు ఏంటో ఇవే. మళ్ళీ శివాలయానికి మీరు అనుకో, అరే శివునికి నమస్కారం చేయాల చేయాలన్నా వద్దా, దానికి నమస్కారం ఎట్లా చేయాలా, ప్రదక్షిణ ఎట్లా చేయాలా, ఇది ధర్మం అంటాడు. తర్వాత ఆయన ఎవరో చండ చండికేశ్వరుడు అనేవాడు ఒక ఆయన ఉంటాడు. ఆడికి పోయి ఏం చేయాలా, తప్పట్లు తట్టాలా. అంటే ఎందుకు
నిద్రపోతా అంటాడు, లేదు
ఆయన అటెండెన్స్ చేసుకోవడం అంటే ఈయన పోయి ఈయన నేను వచ్చినానని చెప్పి
నేను వచ్చిన ప్రజెంటేషన్ సమయం అదే
ప్రజెంట్ అంటే ఇది ఒక ధర్మమా? అంటే నువ్వు నువ్వు వచ్చిన విషయం శివునికి తెలీదు, శివునికి తెలియదు. ఈ ఈయనకు చెప్పి అటెండెన్స్ చేసుకొని ఈయన రికమెండ్ చేస్తాడంట. అంటే ఎంతమందిని గురించి చెప్తాడు శివునికి? ఇది ధర్మమా? అర్థమవుతుందండి? ఏది ధర్మం? భోజనం చేస్తున్నామండి, భోజనం చేసేటప్పుడు మొదట ఉప్పు పెట్టాలి. ఉప్పు పెడితే ఉప్పు తింటే ఏమవుతుంది?
అది పెడితే నేను పెడతా ఉన్నాను, మీకు రెండు పెడతాను,
ఉప్పు ఉప్పు పెడితే ఉప్పు తింటే ఏమవుతుంది?
బీపీ పెరుగుతుంది.
బీపీ. నీకు బీపీ పెరిగేది ధర్మమా?
తినేసి తిరిగిపోదు, వాడు పెట్టే వాడి ధర్మమ్మా, తినేసి తిరిగిపోదు వీడి ధర్మం.
సరేలే, వాడు పెట్టిన తర్వాత ఇంక వీడు వీడు అడిగి పెట్టించుకుంటాడు. మళ్ళా వీడు అడిగి ఉప్పు కొంచెం పెట్టు అని పెట్టించుకుంటాడు. అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నోటి రుచి కోసం చూసుకోవడం అంటే ఇది ధర్మమా? అన్నం ఎట్లా పెట్టాలా? అరే వాడికి కావాల్సింది అన్నం కావాలండి, పొట్ట నిండుకు పెట్టాలా. పొట్ట నిండుకు పెట్టడం ఏది పెట్టాలా, ఎలా పెట్టాలా, ఇది ధర్మమా? లేకపోతే విస్తరాకేసి విస్తరాకులో ఏమేమో పెట్టి అవన్నీ బయట, ఇది ధర్మమా? తర్వాత మనం పారాయణం చేసినాం, భోజనం పెట్టి, అంటే భోజనం వాడికి పెట్టడం ధర్మమా? పారాయణం చేయడం, పారాయణం చేసి నువ్వు ఇంత తినద్దయ్యా అనడం ధర్మమా? ఎట్లా ఉంది? యాక్చువల్గా అయితే ధర్మం కాదు. పారాయణం చేసేంతవరకు నువ్వు తినద్దు, ఇది ధర్మం కాదు. ఏం చేయాలంటే వాడికి కూడా ఆ యోగ్యత ఉండాల. ఆ యోగ్యతను కలిగించేదానికి మనం చేసే ప్రయత్నం చేస్తున్నాం ఆశ్రమంలో. అంటే ఏంటంటే ఆ దృష్టితో చేస్తున్నాం కానీ మీరు తినద్దు అనే దృష్టితో చేయట్లేదు. ఆ దృష్టితో మనం చేస్తున్నాం కాబట్టి అది తప్పు లేదు. అంటే వాడిని సన్మార్గంలో తీసుకొచ్చే మార్గంలో చేస్తున్నాం కాబట్టి తప్పు లేదు.
మన ప్రయత్నం చేస్తాం.
అది ధర్మాలు పాటించాలి.
తర్వాత నేను ఇట్లా చేసినాను అని చెప్పుకుంటాడు చూడండి, అది ధర్మమా? ఇప్పుడు ఇక్కడ విచారణ చేస్తున్నాం ఒకటి, నేను విచారణ చేస్తున్నాను, ఇది ధర్మమా?
నేను అనేది
నిన్న నిన్న వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ వేరే అన్నారు, మీరు ధర్మ ప్రచారానికి మీరు ప్రచారం చేస్తారన్నారు. నేను ప్రచారం చేస్తాను, నేను ఇప్పుడు చెప్పాను మీకు అని అడిగా. ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు అడిగినారు, స్వామి మీరు మాకు ప్రచారానికి రావాల్సి ఉంటుంది అన్నారు. నేను ఎప్పుడు చెప్పాను మీకు ప్రచారానికి వస్తారని? నేను ప్రచారానికి రానండి అని చెప్పాను. నేను నేను ప్రచారం చేయాల్సిన పని నాకు లేదు,
ప్రచారం అంటే అడ్వర్టైజ్మెంట్స్.
అంతే అంతే కదా.
అంతే కదా.
మరి మీరేం చేస్తారని అన్నారు. నీకు ఏమన్నా డౌట్ ఉంటే అడుగు చెప్తాను, నీకేమన్నా డౌట్ ఉంటే అడుగు చెప్తాను. మీరు మా గ్రామానికి మిమ్మల్ని ఆహ్వానిస్తే వస్తారా? వస్తాను. దేనికి? దేనికి? భక్తి అంటే ఏంటి అంటే ఇది ప్రచారం కదా అన్నాడు. నేను ప్రచారానికి రావట్లేదు, అందుకనే నేను అడుగుతున్నా, మీకు దేనికి నేను రావాలి, దేనికి నేను రావాలి? లేదు స్వామి ఇట్లా సాధు సమ్మేళనం జరుగుతుంది అప్పుడన్నా వస్తారా? అదేనయ్యా దేనికి? చూడండి ఎట్లా ఉందో. నేను అడుగుతాను ప్రశ్న. అప్పుడు ఆయన అన్నాడు, స్వామి నమ్మ మమ్మల్ని ఎంతవరకు ఈ విధంగా అడిగినటువంటి వాళ్ళు లేరు, నా మనస్సులో ఇట్లా నేను వీటికి సంబంధించి నేను ఇంతవరకు ఆలోచన చేయలేదు, ఇట్లా ఆలోచన చేసేటట్లుగా చేయాలనంటే ఒక నిజమైన పద్ధతిలో ఉండేటువంటి వాళ్ళు అయితేనే ఇలా మాట్లాడగలుగుతారని పక్కలో ఉండే వాళ్ళకి చెప్తున్నాడు అతను. అంటే ఇప్పుడు ఏంటి, ఉన్నది ఏదో ఏమి చెయ్యాలనో ఎలా ఉండాలనో అంటే నేను ప్రచారం చేసుకుని నా నా దాన్ని నేను పెంచుకోవడం కోసమని నేను చేయాలి, అది ధర్మమా?
మనస్తానికి విరుద్ధం.
అర్థమవుతుందా? అట్లంతా కాదు. కాబట్టి ఈ రిలాక్స్ అయినాడు చూడండి, అతను ధర్మము అర్థము కామము అనే మూడు చూడండి, ఆ మూడింటిని విడిచిపెట్టాలి ఇప్పుడు. అంటే వాటిని విడిచిపెట్టాలంటే వాటిని అధిగమించి విడిచిపెట్టాలి. అధిగమించి విడిచిపెట్టాలంటే వాటిని తెలుసుకుని, ఇప్పుడు దీంట్లో మళ్ళా వాడేదో చేస్తాడు అనుకో, వాడు చేస్తున్నది అధర్మం, వీడు చేస్తున్నది అధర్మం, వాడు కోపడ్డం తప్పు, వీడు ఇట్లా చేయడం తప్పు, ఇదంతా కూడా అక్కర్లా.
వాని స్థితిలో వాడు ఉండిపోవాలి.
అదే నా నా లక్ష్యం అని చెప్తున్నాను కదా, నేను ముందుకెళ్ళడం ఎలాగా అనేటువంటిది తెలిస్తే అప్పుడు ధర్మార్థ కామాలు అనేటువంటి వాటిని అధిగమించి అవి తనకేమైనా జరిగినా కూడా వేరే వాళ్ళు ఏమైనా అంటున్నా కూడా వాటిని సైడ్లో పెట్టి అప్పుడు మిగిలినది ఉంది చూడండి ఒకటి, ఏది? మోక్షము. మోక్షం అనేటువంటిది ఒక్కటి మాత్రమే నిజమైనటువంటి లక్ష్యస్థితి. అదే పురుషార్థం. మోక్షం ఒకటే పురుషార్థం, మిగతా మూడు పురుషార్థాలు కావు. ఇప్పుడు కూర్చొని ధర్మార్థ కామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం, ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం, కారు ప్రాప్తి సిద్ధ్యర్థం, కారు కారు ప్రాప్తి సిద్ధ్యర్థం, ఇంకా ఇంకేం కావాలా పనికో చెప్పపా.
వ్యాపార అభివృద్ధిరస్తు.
ఇవన్నీ ధన కనక సిరి అష్టైశ్వర్య ప్రాప్తి సిద్ధ్యర్థం. వీడు ఇంకా ఏంటంటో చెప్తా ఉంటాడు ఇట్లా. నాకు తెలిసి పంచామృతాభిషేకం అనేది నేను విన్నాను. ఈ బంగారం ఉండదు చూడండి, బంగారు నీళ్ళలో వేసి ఆ నీళ్ళతో అభిషేకం. ఓరి పిచ్చి ముండా కొడుకులు.
సువర్ణ సువర్ణ సువర్ణ
తర్వాత పూలేసి పూలతో అభిషేకం. ఇది ఎక్కడుందో నాకైతే తెలీదు.
మళ్ళీ పండ్ల రసాలతో, అన్ని రకాల పండ్ల రసాలు.
అది పంచామృతంలో అది సరిపోతుంది.
పంచ అమృతం.
అది అట్లా కాదు స్వామి, ఒక్కొక్క పండు రసం తీసి అది
మళ్ళా ఈ ఇవంతా ఏంటి, ఎక్కడుంది ఇదంతా? ఇవంతా ఏంటంటే
ఇప్పుడు తమరు చెప్తా ఉంటే ఇదంతా ఇది అర్థమవుతుంది సార్. ఇదంతా కల్పించబడిన అదే మేము అదే అదే పంచ
అందుకే కదా నేను చెప్తాను, నేను ఇంకెందుకు ఉండేదేడా, అది గుర్తించాలని చెప్తున్నా, అది గుర్తించాలని నేను చెప్తున్నా.
కరెక్ట్ కరెక్ట్.
అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ఏంటి, దాంట్లో నుంచి దాని నుంచి అధిగమించాలి కదా. మనస్సు దాంట్లో నుంచి బయటపడి దాని నుంచి పైకి పోయి పై స్థాయికి వెళ్ళాలి. అట్లా లేకుండా ఉంటే మనం కూడా ఎంతసేపు అట్లే ఉంటాం. అర్థమవుతుందా? గుర్తించేదానికోసమే చెప్తున్నా ఇప్పుడు ఇక్కడ. ధర్మ అర్థ కామ ఇవి పురుషార్థముల కింద లేవు. లోకంలో ఉండేటువంటి వాళ్ళకు పురుషార్థములే, లోకంలో ఉండే వాళ్ళకు పురుషార్థములే. కానీ లోకంలో ఉండే వాళ్లకు కూడా నిజమైన పురుషార్థములు కావు.
కావాలని కావాలనే వాడికి అది పనికి వస్తుందేమో, వద్దనుకునే వాడికి అది తెలియదు.
అర్థమవుతుందా? తెలుసుకుంటే వద్దనుకునే వాడికి కూడా కాదు, కావాలనుకునే వాడికి కూడా అది నిజమైనది కాదు. కావాలనుకుంటే వాడికి కూడా అది నిజమైనది కాదు. వాడు తెలుసుకుంటే, తెలుసుకోవాలి కదా, తెలుసుకోవాలని అందుకే చెప్తాను ఇప్పుడు ఇక్కడ.
అన్న పదాన్ని వాడేస్తా ఉన్నాను.
అది అలవాటు అయిపోయినది.
కరెక్ట్.
అలవాటు అయిపోయి ఒకవేళ వేరే వాళ్ళు దాని గురించి ఏమంటే పిల్లరాయుడు, పిల్లరాయుడు విన్నారా ఎప్పుడన్నా? పిల్లరాయుడు పూజ,
పిల్ల పిల్ల పిల్ల
అదే పిల్ల విఘ్నేశ్వరుని పిల్లరాయి
విఘ్నేశ్వర స్వామికి పూజ అండి.
పిల్లరాయి.
ఒక ఆయన ఏం చేశాడంటే వరలక్ష్మి వ్రతానికి పిలిచారండి. వరలక్ష్మి వ్రతానికి పిలిస్తే ఆయన ఏం చేశాడంటే ఒక ఇంట్లో విఘ్నేశ్వర స్వామి పూజ చేసి వరలక్ష్మి వ్రతం చేసేసాడు. మళ్ళీ వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నది అడుగు పోయాడు, అడుగు నేరుగా వరలక్ష్మి వ్రతంను స్టార్ట్ చేశాడు. వాళ్ళు అన్నారు, పిల్లరాయిని పూజ చేయకుండా ఏందయ్యా నువ్వు ఇది ధర్మం. ఇప్పుడు పిల్లరాయుడు ఎవరు, వరలక్ష్మి ఎవరు, దైవత ఎవరు అనే అనేటువంటి వివేకం ఉందా? లేదు. కాబట్టి ఆడ ధర్మాన్ని పట్టుకొని ఆయనకేం తెలియదు. చూడండి ఎట్లా ఉందో. అంటే ఇప్పుడు ఏంటి, వీడికి కావాల్సింది భగవదారాధన కాదు, ఈ ధర్మాలు ఏంటివో, ఈ ధర్మాలు ఏంటో. మళ్ళా పైగా చూడండి, ఇప్పుడు వినాయక స్వామి కరెక్టా, విశ్వక్సేనుడు కరెక్టా? వినాయకుడు లేడంట, వినాయకుడు లేడంట, విశ్వక్సేనుడు ఉన్నాడంట. ఈ మీరు మీరు ఎవరన్నా వినాయకుడిని చూసినారా? పోనీ వాళ్ళు ఎవరన్నా విశ్వక్సేనుని చూసినారా? ఇది ఏం పిచ్చయ్యా, నువ్వు చెప్తాను తప్పు, నేను చెప్తానది కరెక్ట్, ఎట్లా సరిపోతుందండి ఇది? అర్థమవుతుందా?
ఓకే.
ఇవన్నీ ఇవన్నీ ఎందుకంటే నేను నేను ఫౌండేషన్ వేయాలిగా ఇక్కడ. నేను తత్వబోధన చెప్పాలనంటే వీటన్నింటి నుంచి అధిగమించాలి. వీటన్నింటి నుంచి అధిగమించి రాకుండా వే వేదాంతానికి ఎట్లొస్తాడు? వేదాంతానికి రాలేడు. వేదాంతానికి యోగ్యత కాదు. వేదాంతానికి యోగ్యత కావాలంటే ఇప్పుడు నేను చెప్తాను చూడండి, ఇది పనికిరాని టాపిక్ కాదు, ఇది పనికిరాని టాపిక్ కాదు, ఇది ఒరిజినల్ టాపిక్. మనస్సులో ఉండేటువంటి కల్మషాలు వాటన్నింటినీ వారగా పెట్టగలిగి వాటన్నింటిని వారగా పెట్టగలిగే స్థితి నాకు ఉందా? అలా వస్తే అప్పుడు నువ్వు తత్వబోధలోకి వస్తావు. ఇలా ఇలా అన్నింటినీ అన్నింటినీ చూసేసి వీటన్నింటి నుంచి బయటపడిపోయి రిలాక్స్డ్గా కూర్చొని ఉన్నాడు. ఇప్పుడు నేను బ్రతికుండేది దేనికి? ఏమో మీకు మీకు బ్రతికుండే దేనికి అనేటప్పుడు ఈరోజు ఏం చేయాలా, ఎట్లా ఉండాలా అనేది ఉంటుందా ఉండదా? ఏమో, ఎందుకోసం బ్రతికున్నాం ఎవరికైనా తెలుసు అని ఉందా? రిలాక్స్డ్గా ఉండేవాడు అలా ఉంటాడు. రిలాక్స్డ్గా ఉండేవాడు బ్రతికి ఉండాము, బ్రతికి లేము, లేదు ఎందు ఏమో జరుగుతూ ఉంది, ఏమో జరుగుతుంది, జరగని, ఎందుకు జరుగుతుంది ఏమో నాకెందుకు
జరిగే జరుగుతుంది.
భగవద్గీతలో స్వామి చెప్పినారు కదా స్వామి, ఈ ధర్మార్థ కామ మోక్షాల మూడు కోరేవాడు కంటే నాలుగో వాడు మోక్షం కోరేవాడు నాకు ప్రియుడు.
అయ్యా, నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? నేను రిలాక్సేషన్ చెందిన వాని గురించి చెప్తా ఉండా, నీకు వినిపించదు, నేనేం చేసేది?
అర్థమైంది సార్.
రిలాక్స్ చెందిన వాడిని మాట్లాడుతూ ఉండా నేను, నువ్వు ఏమన్నో కూర్చొని కింద ఉండేవాడిని మాట్లాడితే నేనేం చెప్పేది? అందుకే చెప్తా ఉండేది నేను. వినిపించిందా ఎప్పుడన్నా నీకు?
రిలాక్స్ రిలాక్స్గా ఉండేవాడు.
రిలాక్స్గా ఉండేవాడు ఎలా ఉంటాడు
స్వామి స్థితి
అర్థం కాలేదా?
అని అధిగమిస్తే ఆ స్థితి వస్తుంది.
అర్థమైంది సార్. బాగా ఫస్ట్ రిలాక్స్ స్టార్టింగ్ రిలాక్సేషన్ అదే
ఇప్పుడు కూడా అదే, ఇప్పుడు కూడా అదే చెప్తాండి, అది రిలాక్స్.
రిలాక్సేషన్.
ఎందుకు బ్రతికి ఉండాను
ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటి అతను ఉన్నాడు.
అంతే. ఎందుకు బ్రతికున్నాను, ఎందుకు బ్రతికున్నానంటే ఏమో ఈ నేచర్, నేచర్ అనేటువంటిది ఏదుందో ఆ ఈశ్వరుడు ఎందుకోసం పెట్టినాడో, వీడు నేచర్ అనేటువంటిది ఇక్కడ బయట ప్రయోగించేటువంటి అంశం, కానీ ఈశ్వరుడు అనేటువంటిది వైదిక ప్రయోగం. అంటే ఇతను ఈశ్వర తత్వాన్ని బాగా అవగాహన చేసుకొని ఉన్నాడు కాబట్టి ఈశ్వరుడు ఎందుకో పెట్టాడు, ఎందుకు పెట్టాడు అనే విషయం నాకు తెలియదు. శరీరం పోతుంది, పోతే పోతుంది, అది అసలు ఉండదని ఉంటే కదా. చూడండి ఎట్లా ఉంటుంది. ఆ స్థితి రావాలనంటే అది నిజమైనటువంటి స్థితి. అర్థమైందా? అది ఆత్మబోధ, అది ఆత్మబోధ. ఆ స్థితికి తీసుకొచ్చే లక్ష్యంతో కింద వేసే ఫౌండేషన్, కింద వేసే ఫౌండేషన్ ఉందే అది ఆత్మ తత్వబోధ. తత్వబోధ అనేటువంటిది దాన్ని ఏమన్నాము, అన్నప్రాసన. తత్వబోధ అన్నప్రాసన అంటే ఇప్పుడు మనం ఎక్కడ మొదలు పెడుతున్నాం?
అన్నప్రాసనతో మొదలు
మన వయసు ఎంత? అన్నప్రాసన చేసే వయసు ఇప్పుడు ఇదే.
చిన్నది.
సంవత్సరం లోపలే ఉన్నాం సార్.
అది
ఇప్పుడు తెలుసుకుంటున్నాను.
ఇప్పుడైనా అన్నప్రాసన కన్నా రావాలిగా. అన్నప్రాసనలోనన్నా నేను ఉండానా
లేదు.
అని గుర్తించుకొని అన్నప్రాసనలోకి వచ్చి ఇక్కడి నుంచి తినడం ప్రారంభించాలి. దా దృష్టితో ఇక్కడ మనం తత్వబోధ అనేటువంటి దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. సరే, మొదట ఈ శ్లోకాన్ని అని ఈరోజు ముగిద్దాం. వాసుదేవేంద్ర యోగీంద్రం నత్వా జ్ఞానప్రదం గురుం ముముక్షూణాం హితార్థాయ తత్వబోధో విధీయతే. తత్వబోధో అభిధీయతే. అది తత్వబోధోభధీయతే, తత్వబోధోభిధీయతే. ఇది ఇది ఇక్కడ మొదటి శ్లోకం. ఇది దీన్ని మనం ఇంట్రొడక్షన్గా ఈరోజు చెప్పుకున్నాం. ఈ తత్వబోధన గురించి మీకు వాట్సాప్లో నేను షేర్ చేసి ఉన్నాను, మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్ తీసుకోండి. మీకు చేశానుగా, చూ మీరు చూసారో లేదో తీసుకొని ప్రింట్ తీసుకుంటే ప్రతిరోజు చూసుకుంటూ మనం విచారణ కొనసాగిస్తాం. అర్థమవుతుంది కదండి మీకు కూడా? శేఖర్ రెడ్డి గారు అర్థమవుతుందిగా?
శివభూషణం గారు
స్వామి అర్థమవుతుంది స్వామి, బాగా అర్థమైంది స్వామి.
సరే సరే అలాగే. బాబు వింటున్నాడా? ఓ
వింటున్నా స్వామి బయట.
ఈశ్వరమ్మ గారు లైన్లో ఉన్నట్లుగా ఉంది. ఓ తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జయ, బోలో గీతా మాతా కీ జయ, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం. ఓం.